నిన్న హైడ్రా విషయంలో పేదల పక్షాన నిలిచి హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. గతంలో కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ గరీబోంకు హటావో అనే నిదానం ఉండేది. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గరీబోంకు భగావో అనే నినాదంతో హైదరాబాద్లో ముందరికి వెళ్తా ఉన్నాడు. కాంగ్రెస్ అంటేనే తెలుసు కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు అని చెప్పి తేలిపోయింది. కాంగ్రెస్ అంటేనే కన్స్ట్రక్షన్ కాదు డిస్ట్రక్షన్ అని తేలిపోయింది. హైడ్రా పేరు మీద ఇలా హై డైవర్షన్ టాక్టిక్స్ చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. హైడ్రా పేరుతో వాళ్ళను భయభ్రాంతులను చేస్తూ ఉన్నారు, వారి ఇళ్లను కూలుస్తూ ఉన్నారు. కాబట్టి మరి నిన్న రాత్రికి హుటాహుటిన వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఢిల్లీలో పెద్దలను ఒప్పించి, రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీతో ఒప్పించి వెంటనే హైడ్రా విధి విధానాలను మానుకోవాలా, ఆ హైడ్రాను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు హైడ్రాను రద్దు చేయకపోతే హైదరాబాద్లో హైడ్రా పేద ప్రజలు, ఆర్మూర్లో రైతులు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. గతంలో రైతులతో పెట్టుకున్న వాళ్ళు, పేదలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు నిలబడలేరు, మీ ప్రభుత్వం కూడా నిలబడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఇంకా రైతులకు మిగిలిపోయినటువంటి 30,000 కోట్ల రైతు రుణమాఫీ చెయ్యు, రైతులకు 2 సార్లు ఇవ్వాల్సిన రైతు బంధు ఇవ్వు, మా మహిళ అక్క చెల్లెలకు 2,500 పింఛన్లు ఇవ్వు, నువ్వు పెంచుతున్న 4,000 పింఛన్లు ఇవ్వు, పేద ప్రజలకు మా యాదవ సోదరులకు గొర్రెలను పంచు, మా పేద ప్రజలైనటువంటి గూళ్ళకు బేస్తోళ్లకు చెర్లలో చేపలను వేయు, అదేవిధంగా మా అక్క చెల్లెల పెళ్లిళ్ళు జరిగితే తులం బంగారం ఇస్తాను, గా బంగారం ఇయ్యు, నువ్వు చెప్తాన్న 420 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అమలు చేయగా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.